Telugu నేలపై ఉన్న సుప్రసిద్ధ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈఓగా బాధ్యతలు చేపట్టేందుకు సమర్థుడైన ఐఏఎస్ అధికారులు దక్షిణ భారతదేశంలో లేరా? అలాంటి వారు ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు దొరకలేదా అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిలదీశారు. టీటీడీ ఈఓగా అనిల్ కుమార్ సింఘాల్ నియామకంపై ఆయన ట్వీట్లతో విరుచుకుపడ్డారు. టీటీడీ ఈఓగా ఉత్తరాదికి చెందిన ఐఏఎస్ను ఎందుకు నియమించాల్సి వచ్చిందో దక్షిణాది ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. టీటీడీ ఈఓగా ఉత్తరాదికి చెందిన ఐఏఎస్ అధికారి బాధ్యతలు చేపట్టాడని తాను వ్యతిరేకించనని, కానీ ఉత్తరాదిలోని అమర్నాథ్, వారణాసి, మధుర లాంటి దేవాలయాల్లో దక్షిణాదికి చెందిన ఐఏఎస్ అధికారిని ఈఓగా నియమిస్తారా? అలా ఎందుకు నియమించడం లేదు? అలాంటప్పుడు మనం ఎందుకు వారిని నియమించాలి అని ఆయన నిలదీశారు.